ఈ గుడిలోనే ఇప్పటికి కూడా హనుమంతుడిని బంగారపు గొలుసుతో బంధించబడి ఉన్నారు. కానీ ప్రశ్న ఏంటంటే రావణాసురుడే హనుమంతుడిని బంధించలేకపోయారు, అలాంటిది ఇంకెవరు బంధించింటారు? అసలు స్టోరీ ఏంటంటే సముద్ర దేవుడు జగన్నాథుడి భక్తిలో నీలమయ్యి దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించేవారు. ఆ ప్రయత్నంలో ఊరంతా సునామీ వచ్చినట్టు మొత్తం మునిగిపోయేది. ఇలా మరీ మరీ జరుగుతుంది. అప్పుడు గ్రామాన్ని కాపాడడానికి జగన్నాథుడు తమ ప్రియ భక్తుడైన హనుమంతుడిని పిలుస్తారు. పిలిచి నువ్వు ఇక్కడే సముద్ర ఒడ్డు పైన నిలబడి ఉండాలని ఆదేశిస్తారు. అప్పుడు హనుమంతుడిని చూసి సముద్రం చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ అది కొద్దిసేపటి వరకే. పూరి గ్రామంలో ఎక్కడైనా రాముడి పూజ జరుగుతుందంటే హనుమంతుడు పరిగెత్తుకుంటా అక్కడికి వెళ్ళిపోయేవారు. మళ్ళీ సముద్రం నగరం పైన సునామీలా పడేది. ఇలా అయితే కాదని జగన్నాథుడు హనుమంతుడితో ఇలా అన్నారు, మారుతి, నిన్ను ఎవ్వరూ ఆపలేరు, అందుకని నిన్ను నీ కర్తవ్యం యొక్క గొలుసుతో కట్టేస్తాను అని చెప్పారు. అలా అక్కడే వేడి హనుమంతుడి గుడిని కట్టించారు. ఆ గుడి